హాయ్ అండి, నమస్తే. మీకు ఇప్పుడు నేను ఆరి వర్క్ చేయించిన బ్లౌజ్ డిజైన్స్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. చేయించిన బ్లౌజెస్ అండి ఇవన్నీ. నేను ఆరి వర్క్ చేయించుకున్నాను. దీనికి సంబంధించిన శారీస్ అన్ని చూడాలంటే నా ముందు వీడియోలో చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా నేను డిజైన్ చేయించుకున్నాను. నీట్గా ఒకసారి చూసేయండి బ్లౌజెస్ అన్నీ. కొన్ని హెవీగా, కొన్ని సింపుల్గా చేయించుకున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకున్నానండి. బేబీ పింక్ కలర్లో ఉంటుంది శారీ, చూడండి. The thread work సింపుల్గా చేయించుకున్నాను. కలర్ బ్లౌజ్ చూపిస్తానండి. ఇది కొంచెం సింపుల్గా వర్క్ చేసి ఉంటుంది, ఒకసారి చూడండి నీట్గా. ఇది నా ఎంగేజ్మెంట్కి మా అత్తయ్య వాళ్ళు పెట్టిన శారీకి ఆ బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను. అటు వచ్చి ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టించుకున్నాను నేను. రైట్ సైడ్ ఇంకా మనకు తెలుసు కదండి, రైట్ సైడ్ అయితే ఇలా డిజైన్ చేయించుకుంటే కొంచెం చూడడానికి చాలా బాగుంటుంది. సో అలా డిజైన్ చేయించుకున్నాను సింపుల్గా, శారీ హెవీగా ఉండడం వల్ల. వైట్ బ్లౌజ్ మీద ఇలా సింపుల్గా డిజైన్ చేయించుకున్నాను రెడ్ కలర్తో, రెడ్ కలర్ కుందన్ వర్క్. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను దీనికి. ఇది కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజే అండి. వెనక ఇలా డోరీ పెట్టించుకొని సేమ్ చిన్న టాజిల్స్ పెట్టుకున్నా మ్యాచింగ్ అయిన వైట్ కలర్ది. ఇది వచ్చేసి ఇంకొక హెవీ బ్లౌజ్ చూపించబోతున్నాను. దీనికి ఇలా నేను బుట్టా షేప్లో డిజైన్ చేయించుకున్నాను బ్లౌజ్ మొత్తం. చిన్న చిన్న ఫుల్ బుట్టాస్, full neck and hands మొత్తం.
ఇవంతా ఆరే వర్కే అండి నేను చేయించుకుంది. ఇలా ఉంటుంది చూడ్డానికి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి. ఈ బ్లౌజ్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్సే అండి, ఈ బ్లౌజ్ కూడా పెట్టించుకుంది. అండ్ ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్టే ఈ బ్లౌజ్కి షేపు. అండ్ దీనికి డోరీ పెట్టుకొని ఇలా టాజల్స్ పెట్టించుకున్నాను, దానికి శారీకి సంబంధించిన కలర్లో. ఇప్పుడు ఇంకొంచెం హెవీ వర్క్ ఉన్న బ్లౌజ్ చూపిస్తానండి. ఇది మొత్తం కాసుల పేరుతో డిజైన్ చేయించుకున్నాను. చాలా బాగుంటుంది బ్లౌజ్ వేసుకుంటే, రిచ్ లుక్ ఉంటుందండి అసలు. ఫుల్ చూడండి, కాసుల పేరుతోనే డిజైన్ చేయించుకున్నాను. కాసులతో కుందన్స్ పెట్టించుకొని ఫుల్ కాసులు. అండ్ హ్యాండ్స్కి కూడా ఇక్కడ చిన్న చిన్న కుందన్స్ పెట్టించుకున్నాను. అండ్ ఇక్కడ చివర్లో కాసులు పెట్టించుకున్నాను హ్యాండ్స్ దగ్గర. ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్సే అండి. అండ్ ఫ్రంట్ షేప్ కూడా నేను ప్రిన్సెస్ కట్టే పెట్టించుకున్నాను. బ్లౌజ్ చూడడానికి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి వేసుకుంటే మాత్రం. అండ్ సేమ్ దీన్ని కూడా వెనక డోరీ పెట్టించుకొని ఇలా దానికి మ్యాచ్ అయ్యే టైల్స్. మంచి బ్లౌజ్ చూపించబోతున్నానండి, పింక్ కలర్లో ఉండేది. దీని శారీ వచ్చేసి yellow yellow and pink. So ఇంకా గోల్డ్ బా గోల్డ్ కలర్తో మొత్తం ఫ్లవర్ డిజైన్ చేయించుకున్నాను. అదే స్ప్రింగ్ మోడల్ ఉంటుంది కదా, అలా స్ప్రింగ్స్ మోడల్తో మొత్తం డిజైన్ చేయించుకున్న. ఫ్లవర్స్ మధ్యలో అంతా చిన్న చిన్న స్ప్రింగ్స్ ఉంటుంది. అండ్ ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్సే అండి. శారీ సింపుల్గా ఉండడం వల్ల కొంచెం ఇలా హెవీగా డిజైన్ చేయించుకున్నాను. అండ్ దీన్ని కూడా సేమ్ వెనక డోరీ పెట్టించుకొని వెనక ఇలా టాజిల్స్ పెట్టించుకున్నా సేమ్ పింక్ కలర్తో. అండ్ ఒకసారి ఎల్బో పార్ట్ చూడండి బ్లౌజ్ది. కొంచెం హెవీగా ఉండే బ్లౌజ్ చూపించబోతున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ మొత్తం కొంచెం సింపుల్గానే డిజైన్ చేసుకున్నా మామిడి పిందెలతో, మధ్యలో కొంచెం రెడ్ స్టోన్స్ వచ్చినట్టు పెట్టించుకొని. బట్ ఇక్కడ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ షేప్ కూడా ఎంత బాగా కట్ చే కట్ చేశారో. అండ్ హ్యాండ్ పార్ట్ చూడండి, ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకొని ఇలా వంకీ మోడల్తో డిజైన్ చేయించుకున్నాను ఈ బ్లౌజ్. అండ్ చూడండి ఒకసారి నీట్గా ఇక్కడ షేప్ కూడా ఎంత నీట్గా వచ్చిందో.
అండ్ ఇది షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకొని ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్టే అండి ఈ బ్లౌజ్ కూడా. అండ్ వెనక టాజిల్స్ పెట్టించుకున్నాను గోల్డ్ కలర్లో అండ్ బ్రౌన్ కలర్ టాజిల్స్ ఉన్నాయి డోరీ పెట్టించుకొని. ఇప్పుడు ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించబోతున్నానండి. ఈ బ్లౌజ్ కూడా కొంచెం హెవీ, కొంచెం హెవీ అంటే మిడిల్గా ఉంటుంది డిజైన్. I mean సింపుల్గా, మరీ హెవీగా కాదు. ఇది ఇలా ట్రయాంగిల్ షేప్లో బ్యాక్ హుక్స్ పెట్టించుకున్నానండి ఈ బ్లౌజ్ షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకొని. ఇక్కడ హుక్ ఉంటుంది, బ్యాక్ సైడ్ హుక్ కాబట్టి పైన హుక్స్ కింద హుక్స్ ఉంటుంది. అండ్ స్ప్రింగ్ స్ప్రింగ్ మోడల్తో డిజైన్ చేయించుకున్నాను. స్ప్రింగ్స్ ఉన్నాయి చూడండి, ఇది మధ్యలో ఫ్లవర్స్ వచ్చి తీగలు తీగలుగా. అండ్ బోట్ నెక్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్గా డిజైన్ చేయి, షార్ట్ హ్యాండ్స్. బోట్ నెక్ షేప్లో పెట్టించుకున్నాను బ్లౌజ్ని. వేసుకుంటే చాలా బాగుంటుందండి అసలు శారీ మాత్రం. ఈ బ్లౌజ్ ఇలా చూడండి, మ్యాంగో షేప్లో డిజైన్ చేయించుకున్నా. ఇదంతా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ చేయించుకొని ఇక్కడ బీడ్స్ ఇలా ఒక స్టోన్ టేప్లో పెట్టించుకొని ఇక్కడంతా స్టోన్స్ అతికిచ్చారండి. మామిడి పింద షేప్లో ఉన్నాయి, పైన ఫ్లవర్ షేప్ వచ్చినట్టు డిజైన్ చేశారు. ఇక్కడంతా థ్రెడ్ వర్కే, ఇక్కడంతా స్టోన్ వర్క్ వచ్చింది. ఇది కూడా షార్ట్ హ్యాండ్స్ బ్లౌజే. ఇక్కడ వచ్చేసి ఇలా ఒక మామిడి పింద పెట్టించుకొని డిజైన్ చేయించుకున్నాను. ఇప్పుడు ఒక మంచి పింక్ బ్లౌజ్ చూపిస్తానండి. ఇది నా రిసెప్షన్ శారీ. ఇది ఇది చాలా హెవీగా డిజైన్ చేయించుకున్నాను. చాలా అంటే చాలా హ్యాండ్స్ నాకు బ్యాక్ కన్నా హ్యాండ్సే హెవీగా డిజైన్ చేయించుకున్నాను. ఇది ఒక నేను ఆన్లైన్లో చూసి చేయించుకున్నాను ఈ డిజైన్ని, అదే పనిగా చెప్పి వాళ్ళ దగ్గర. ఈ డిజైన్ వచ్చేసి నా శారీకి ఉన్న డిజైన్ చూసి వాళ్ళు డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ హ్యాండ్స్కి ఇలా చిన్న చిన్న బుటాస్ లాగా అటాచ్ చేశారు వాళ్ళు ఫుల్గా. ఇప్పుడు హ్యాండ్ చూడండి, టూ పీకాక్స్ వచ్చి జాయింట్గా ఆపోజిట్ సైడ్స్లో నిల్చుకున్నట్టు ఉంది. దీనికి మెయిన్ అట్రాక్షన్ ఇక్కడ ఎల్బోస్ ఎల్బో దగ్గర ఇలా షేప్ వచ్చి కింద జాయింట్ చేసినవి బాగు బాగా కనిపిస్తుంటాయి. వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా డోరీ పెట్టించుకొని ఇక్కడ టాజిల్స్ పెట్టించుకున్నాను, మ్యాచింగ్ పింక్ కలరు మంచిగా. ఇవి చూడడానికి కూడా భలే ఉన్నాయి చూడండి. ఇది కూడా ప్రిన్సెస్ కట్టే అండి బ్లౌజు, బట్ ఫ్రంట్ హుక్ పెట్టించుకున్నాను.
అండ్ రైట్ సైడ్ ఇలా డిజైన్ చేయించుకున్నా. ఇప్పుడు ఇంకొక మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ చూపించబోతున్నానండి. ఇది కూడా హెవీగానే డిజైన్ చేయించుకున్నాను. ఇది చూడండి, యాక్చువల్ శారీ వచ్చి ఈ కలర్లో ఉంటుంది, బార్డర్ వచ్చి ఈ కలర్లో ఉంటుంది, బ్లౌజ్ మొత్తం మెరూన్ ఇచ్చారు. సో ఆ కాంబినేషన్తో బ్లౌజ్ మొత్తం ఇలా డిజైన్ చేయించుకున్నాను. థ్రెడ్ వర్క్ అండ్ ఇలా పూసలు, స్టోన్ వర్క్తో చిన్న చిన్న బుటాస్ కూడా ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి. అంటే ఫుల్గా కవర్ అయింది బ్లౌజ్. అండ్ ఇప్పుడు హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఇది బార్డర్ పెట్టించుకున్నాను హ్యాండ్స్ దగ్గర. అండ్ ఇక్కడ వర్క్ చూడండి, చాలా చాలా బాగుంది అసలు. అండ్ ఇక్కడ చూడండి ఎలా హ్యాంగింగ్ లాగా కదులుతా ఉన్నాయో. ఇది మెయిన్ అట్రాక్షన్ ఇదే అండి ఈ బ్లౌజ్కి వర్క్లో. అండ్ దీనికి కూడా డోరీ పెట్టించుకొని సింపుల్గా పెట్టించుకున్నాను. టాజిల్స్, హ్యాంగింగ్స్ చూడండి, సింపుల్ హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాం. మెరూన్ ఇప్పుడు ఒక మంచి బ్లౌజ్ చూపించబోతున్నానండి మెరూన్ కలర్లో. మెరూన్ అంటే కొంచెం షైనీగా ఉంటుంది. దీని మెయిన్ అట్రాక్షన్ అంటే బఫ్ హ్యాండ్స్ అండి. దీనికి ఇక్కడ బార్డర్, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇలా డిజైన్ చేయించుకున్నాను స్టోన్ వర్క్తో. అండ్ శారీ వచ్చి మల్టీ కలర్ కాబట్టి మల్టీ కలర్ థ్రెడ్స్తో డిజైన్ చేయించుకున్నాను. సేమ్ దీనికి కూడా వెనక డోరీ పెట్టించుకుని హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాను. ఒక చాలా హెవీ హెవీ బ్లౌజ్ చూపించబోతున్నాను. దీని మెయిన్ అట్రాక్షన్ ఏమంటే ఇక్కడ డోరీ పెట్టించుకొని ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్ వాళ్ళు అలాగే మగ్గం వర్క్ చేసి డిజైన్ చేశారు. డిజైన్ చేసి స్టిచ్ చేశారు చూడండి, చాలా బాగుంది అసలు. ఇప్పుడు బ్లౌజ్ చూడండి, పీకాక్స్ వచ్చి స్ప్రింగ్ అంతా మధ్యలో డిజైన్ చేశారు స్ప్రింగ్ మోడల్తో. అంత ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఫ్లవర్స్ వచ్చి పీకాక్స్ వచ్చి ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్కున్న దాన్ని మామిడి పిందెలతో స్టోన్ వర్క్ చేసి డిజైన్ చేశారు. ఇక్కడంతా బీడ్స్తో డిజైన్ చేశారు. అండ్ హ్యాండ్స్ మొత్తం ఫుల్గా డిజైన్ చేయించుకున్నాను అండి, గ్యాప్ లేకుండా. చాలా చాలా హెవీగా కనిపిస్తుంది. ఒక మంచి రాయల్ బ్లూ కలర్లో ఉన్న బ్లౌజ్ చూపించబోతున్నానండి. చాలా చాలా హెవీగా డిజైన్ చేయించుకున్నా చూడండి, అంత సిల్వర్ కలర్లో డిజైన్ చేయించుకున్నా. ఎందుకంటే శారీ మొత్తం షిమ్మరీగా ఉంటుంది, రాయల్ బ్లూ మీద షిమ్మరీ షిమ్మరీగా ఉంటుంది. దానికోసం మొత్తం సిల్వర్తో సిల్వర్ కలర్తో డిజైన్ చేయించుకున్నాను. అండ్ ఈ శారీ కూడా మీరు చూసింటారు అనుకుంటా నా ముందు వీడియోస్లో. ఇక్కడ చూడండి బ్లౌజ్ కూడా ఆ షేప్ అండ్ వాళ్ళు కట్ చేసి ఎంత బాగా డిజైన్ చేశారు. ఆ కటింగ్ కూడా చాలా సూపర్గా ఉంది అసలు. అండ్ సేమ్ దీనికి కూడా వెనక డోరీ పెట్టించుకుని హ్యాంగింగ్స్ పెట్టించుకున్నానండి. హ్యాంగింగ్స్ కూడా చాలా భలే ఉంది చూడండి అసలు. మిర్రర్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చి.
సీ గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించబోతున్నాను. ఇది చాలా చాలా హెవీగా ఉంటుందండి. అసలు ముక్కు పట్టుకుంటే కూడా ఎంత వెయిట్ తెలుస్తుంది తెలుసా బ్లౌజ్. బట్ ఇది మనం పార్టీ నైట్ వేర్ ఫంక్షన్స్కి అలా వేసుకున్నాం అనుకో చాలా రిచ్ లుక్ ఉంటుంది. చూడండి ఎంత ఫుల్గా stone work, gold colour stone వర్క్తో ఫుల్గా అసలు గ్యాప్ లేకుండా హ్యాండ్స్ మొత్తం ఎంత హెవీగా వర్క్ చేశారు. బ్యాక్ పార్ట్ మొత్తం కొంచెం సింపుల్గా వర్క్ చేసి హ్యాండ్స్ మాత్రం అసలు గ్యాపే లేదు, అంత ఫుల్గా వర్క్ చేసి పెట్టారు. దీనికి స్టోన్ వర్క్, బీడ్స్ అంతా వర్క్ చేసి పెట్టారు. ఇది వచ్చి ప్రిన్సెస్ కట్ అంటే ఫ్రంట్ వచ్చేసి షేపు, అండ్ ఫ్రంట్లో కూడా ఇలా రైట్ సైడ్ ఇలా డిజైన్ చేయించుకున్నాను నేను బ్లౌజ్. బాగుంటుంది కదా, బాగా కనిపిస్తుంది అనేసి. అండ్ సేమ్ వెనక నేను డోరీ పెట్టించుకొని ఇలా హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాను సేమ్ శారీ కలర్లో.